హలో అండి, ఈరోజు వీడియోలో నేను యూస్ చేసే tailoring సామానాలు, అంటే ఎప్పుడు నా దగ్గర ఉంచుకునే కొన్ని tailoring సామానాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది సరదాగా చిన్న ఏదో ఒక వీడియో అనుకోండి, అంటే ప్రతి ఒక్క దగ్గర ఉండాలి ఇవన్నీను. ఇవన్నీ మనం దగ్గరగా ఉంచుకుంటే ఎప్పుడైనా మనకి హెల్ప్ అవ్వచ్చు అనమాట. సో ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందులో ఉన్నాయండి, ఇంకా కొన్ని లోపల ఉన్నాయి కానీ ఆల్మోస్ట్ ఇవే అనమాట. సో ఒక్కొక్కటి ఏంటి ఇవన్నీ కూడా చూపిస్తాను. ఫస్ట్ రెండు దారాల బాక్సులు ఉంటాయి. ఇది ఒక బాక్స్ అండి. ఈ బాక్స్లో ఇవి పీకో పాదము, ఇది ఓవర్లాక్ పాదము, ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ మిషన్ అనమాట. ఈ మిషన్ నార్మల్ మిషన్వి కావు. తర్వాత ఇది వచ్చేసి బటన్ హోల్ అవి స్టిచ్ చేస్తాం కదా అవండి ఈ రెండు కూడాను. ఇంకా కొన్ని బటన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ మిషన్ బాబిన్ అండి. ఇది ఈ బాక్స్ కూడా ఉషా జనోమి ఎలక్ట్రిక్ మిషన్ తీసుకున్నప్పుడు వచ్చిందనమాట. ఇందులో కూడా కొన్ని ఐటమ్స్ పెట్టించారు వాళ్ళు. ఇంకా ఒక పెద్ద నీడిల్ అయితే పెట్టుకున్నానండి ఇక్కడ. ఇంకా కొన్ని నీడిల్స్ కూడా ఉంటాయి, నార్మల్ నీడిల్స్ అవి మిషన్ నీడిల్స్. ఇవన్నీ థ్రెడ్స్ చూసారా ఎలా పడిపోయాయో. ఇంకా కొన్ని థ్రెడ్స్ అయితే వేరే బాక్స్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, తెచ్చుకోవాలి. ఇవన్నీ మిషన్ థ్రెడ్స్. ఇందులో కూడా కొన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఇది మిషన్కి వస్తుంది కదా సెల్ఫ్, అదండి. దాన్ని నేను మళ్ళీ కొంచెం అందులో అక్కడ ఉంచట్లేదు అనమాట, పిల్లలు తీసి పాడేస్తున్నారు. అందుకని ఇది వేరేగా సపరేట్గా పెట్టుకుంటున్నాను. ఇవన్నీ బాబిన్స్ కొంచెం కొంచెం దారాలు ఎక్కించుకున్నవి ఇవి ఉన్నాయి. చిన్ని స్క్రూ డ్రైవర్ పెద్దది ఒకటి ఉంటుంది. కొన్ని నీడిల్స్ కూడా ఇందులోనే ఉన్నాయి. అలాగే మార్కింగ్ వేసుకోవడానికి ఈ బీస్ ముక్కలు అంటాం కదా అవన్నమాట. కొన్ని థ్రెడ్స్ అంటే మనకి పిల్లలు ఇలా నొక్కేసారండి, అటువంటి ఈ థ్రెడ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇలా పెట్టేసిన థ్రెడ్స్ ఇవి పనిచేస్తాయండి. మనం చేతికుట్లు వేసుకున్నప్పుడు లేదా బాబిన్లో థ్రెడ్ ఎక్కించినప్పుడైనా యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా ఉంచాను. ఒక సైడ్న ఈ టేప్స్ ఉన్నాయి. ఈ పోసులు అవి ఏదైనా మనం స్టిచ్చింగ్ అప్పుడు యూజ్ అవుతాయండి, ఏదైనా మోడల్ స్టిచ్ చేసినప్పుడు యూజ్ అవుతాయి ఇవన్నీ అనమాట. ఒకసారి నేను వీటికి థ్రెడ్స్ అవి పెట్టేసి ఒక బాక్స్లో తయారు చేశానండి. అన్నీ పీకేశారు పిల్లలు, అందుకే ఇలా తయారయ్యింది. ఇది వచ్చేసి ఇక్కడ థర్మాకోల్ షీట్ ఎందుకు పెట్టానంటే దీనికి నీడిల్స్ అవి గుచ్చొచ్చు అని చెప్పేసి పెట్టుకున్నాను. హుక్స్లు కూడా మొత్తం ప్యాకెట్లోంచి తీసి పాడేశారనమాట. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, తెచ్చుకోవాలి. ఇంకా ఇందులో ఉన్న ఐటమ్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒక బాక్స్ దాచుకున్నాను బాగుందని చెప్పేసి, మీషోలో వచ్చిన బాక్స్. ఇందులో కొన్ని ఎలాస్టిక్స్, జిప్స్ ఉన్నాయి. మనం ఏదైనా ఫ్రాక్స్ కుట్టినప్పుడు జిప్స్ కోసం పరుగు పెట్టకుండా ఇలా కొన్ని కలర్స్ అయితే ఉంచుకోవాలన్నమాట. ఇంకో చూడండి, ఈ చాపీస్ ముక్కలు అవి విరిగిపోయాయి. ఇవి వచ్చేసి మనకి నడుము దగ్గర అవి యూస్ చేస్తాం కదా ఏదైనా లెహంగాస్ అవి కుట్టినప్పుడు అవండి.
నెక్స్ట్ వచ్చేసి టేప్లో ఒక 2-3 ఉంటాయి. ఒక్కోసారి ఒక్కో చోటన పెట్టేసినప్పుడు వెతుక్కోకుండా ఉంటాయని అలా ఉన్నాయనుకోండి. ఒకటి మిషన్తో పాటు వచ్చింది, ఇది కూడా ఒక మిషన్తో పాటు వచ్చిందే. కర్వ్ స్కేల్ ఒకటి ఉంచుకుంటానండి నా దగ్గర, ఇది ఒకటి అనమాట. డోరీస్ అయితే ఒక బాక్స్ ఉన్నాయండి, ఇక్కడ మీకు బాక్స్ అవి తెచ్చి చూపించట్లేదు, ఎప్పుడైనా యూజ్ అవుతాయని చెప్పేసి. అంటే మనం ఏదైనా తీసుకున్నప్పుడు మిగిలినా సరే అలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఏదో ఒక టైంలో మనకి యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా మనకి పైపింగ్ థ్రెడ్స్ మన దగ్గర ఉంచుకోవాలి, ఇంకా చెప్పనక్కర్లేదు, సిజర్ అయితే మెయిన్ కదా. ఇంకా మిషన్ ఆయిల్ కూడా ఇక్కడ ఇక్కడ కనిపించట్లేదు కానీ వేరే చోటన పెట్టానండి. గ్లూ బాటిల్ కూడా దగ్గర పెట్టుకోండి, ఎప్పుడైనా యూజ్ అవుతాయి మనకి ఇవన్నీను. మెయిన్ ఎక్కువ వాడేవి ఇవే అనమాట. స్కేల్ ఒకటి ప్రాపర్గా పెట్టుకోవాలి, స్కేల్ ఒకటి, అదే ఒకటి ఇక్కడ మీకు మిస్ అయ్యింది ఇందులో. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా అందరి దగ్గర ఉంటాయి. నేను వాడేవి సింపుల్గా ఇవే అనమాట, బాగా ఎక్కువేమీ లేవు, జస్ట్ ఇవే. ఇంకా మిషన్ ఆయిల్ ఒకటి, స్కేల్ ఒకటి మిస్ అయింది ఈ బాక్స్లో. ఇదే అండి ఈ వీడియో, సరదాగా మీతో షేర్ చేసుకున్నాను నా దగ్గర ఉన్న machine items నేను ఇలా ఇందులో పెట్టేసుకుంటాను. పిల్లలకు అందకుండా కొంచెం పైకి పెట్టేస్తాను అనమాట.